సాగింటిపాటి సత్యనారాయణ, సాగింటిపాటి సత్యనారాయణ, Saganti Pati
సాగంటి Sagantipati Satyanarayana గారు. ఓకే సార్, మీరు ఏంటి అంటే మనం న్యూగాబెస్ట్ మీరు చూసామంటే దగ్గర దగ్గర ఆ యొక్క పది రోజులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మూడు పద్దెనిమిది పది పది ఇరవై ఎనిమిది సిట్టింగ్స్ అయింది మొత్తం మీద కదా. అసలు ఏంటి మీకు ప్రాబ్లం, దేనికోసం వచ్చారు న్యూగా బెస్ట్కి?
పార్కిన్సన్
పార్కిన్సన్ అంటే బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది. వచ్చి ఈ చేతులు చూశారు కదా సార్, చూశారు కదా, అవి కంటిన్యూగా షేక్ అవుతూ ఉంటాయి కదా. ఇవి కంటిన్యూగా షేక్ ఎలా షేక్ అంటే రాత్రులు పడుకున్నా సరే అవి షేక్ అవుతూనే ఉంటాయి వచ్చి. సరే, అసలు ఈ ప్రాబ్లం మీకు మొదలు పె అంటే ఏం జరగడం వల్ల మీకు పార్కిన్సన్ వచ్చింది?
యాక్సిడెంట్
చాలా సందర్భాల్లో వయసు పైబడిన తర్వాత కొంతమందికి పార్కిన్సన్ వస్తుంది. సార్కి ఏం జరిగిందంటే, మీ వయసు ఎంత ఎంతకి?
forty five
Forty five. Forty five కానీ ఎందుకు వారికి వచ్చిందంటే రోడ్ యాక్సిడెంట్ అయింది. రోడ్ యాక్సిడెంట్ అవడం వల్ల తలకు దెబ్బ తగిలింది.
బండి కూడా ముక్కలు ముక్కలు అయింది.
అరే అరే ఆ బండి కూడా మీరు వేసుకెళ్ళి బండి కూడా ముక్కలు ముక్కలైంది. అంటే గమనించండి, మీకు యాక్సిడెంట్ జరిగిన వెంటనే పార్కిన్సన్ వచ్చిందా, జరిగిన కొన్నాళ్ళు,
జరిగిన వారానికి జరిగిన
జరిగిన వారానికి అంటే ఆ బ్రెయిన్ లోపల అంటే క్లాట్ అయిందా లేకపోతే ఏం జరిగిందన్నారు?
బ్లడ్ ప్రెషర్ రన్నింగ్ అవుతుంది ఇప్పుడు. బ్లడ్ ప్రెషర్ ఆగిపోయింది అందులో.
బ్లడ్ ప్రెషర్ అదే బ్లడ్ ఫ్లో అనేది ఆగిపోయింది అన్నారు. సార్ విషయం చెప్పండి, అసలు మీరు ఇంతకుముందు ఏం చేసేవారు? మీరు
నేను పదిహేను సంవత్సరాల నుంచి యోగా మాస్టర్ని.
పదిహేను సంవత్సరాల నుంచి సార్ యోగా మాస్టర్ వచ్చి. ఓకే సరే, మీకు ఈ న్యూగాబెస్ట్ థెరపీ గురించి ఎవరు చెప్పారండి అసలు?
ఆయన పేరు రెడ్డి గారు.
మన రెడ్డి గారు, ఏది డాక్టర్ గారు, వాళ్ళ అమ్మాయి గారు, అదే కడప నుంచి వచ్చిన రెడ్డి గారు ఆయనే కదా.
నాకు తెలియదు ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, కానీ ఈ స్టేడియంలో పరిచయం అయ్యారు.
మరి మీకు ఆయన పరిచయం అయినా? ఆయన ఏమంటే ఇంకా రాలేదా, వస్తారు వచ్చి. మన గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళ అమ్మాయి గారు డాక్టర్ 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 రెడ్డి గారే, మీకు చెప్పిన రెడ్డి గారు, ఆ రెడ్డి గారు మీకు చెప్పున్నారు వచ్చి. సరే, నాకు ఈ విషయం చెప్పండి, ఇప్పుడు మీరు థెరపీ మొదలుపెట్టి ఇరవై ఎనిమిది రోజులు కదా, అసలు మీకు యాక్సిడెంట్ జరిగి పార్కిన్సన్ వచ్చి ఎన్ని రోజులు అసలు వచ్చింది, ఎన్నాళ్ళు అయింది?
One and half years.
One and half year, సంవత్సరంన్నర అయింది. ఓకే, మరి ఈ సంవత్సరంన్నరలో నాకు మీరు హాస్పిటల్ పేర్లు చెప్పొద్దు, కానీ ఈ సంవత్సరంన్నరలో ఎక్కడెక్కడ ఏమేమి ట్రీట్మెంట్ తీసుకున్నారు అసలు?
హోమియోపతి ద్వారా, ఆయుర్వేద ద్వారా, ఇంకా హాస్పిటల్ మంగళగిరి హాస్పిటల్ ఉంది, ఇమ్స్ ఇమ్స్ వాడ రిజల్ట్ కనపడుతుంది.
అంటే మీరు నా దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మీ అంటే మీరు చాలా చెప్పారు కదా, చాలా చోట్ల వెళ్ళారు కదా, మీరు నా దగ్గరికి వచ్చేటప్పుడు కూడా పరిస్థితి ఏమంటే ఈ షేక్ అనేది ఇంకా సివియర్గా షేక్ అవుతూ ఉండేది,
వాస్తవం అది.
ఇంకా షేక్ అవుతూ ఉండేది. మన దగ్గర రాకముందు నేను పరిస్థితి ఏమంటే, సార్ నీకు మీకు చెప్పారు భోజనం చేసేటప్పుడు కావచ్చు, అది కావచ్చు, అంటే అప్పుడు మీరు ఎలా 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 చేసేవారు? అప్పుడు భోజనం మీకు మీరు చేసేవారు ఎలా?
మా మిసెస్ తినిపించేసి
ఏంటి పరిస్థితి అంటే, ఆయన భోజనం కోసం అని చెప్పి ముద్ద చెయ్యి కలపాలన్నా సరే ఆయన వల్ల కాదు. ఎందుకంటే చూశారు కదా, అది అది కలుపుకుని ఆ విధంగా ఇక్కడ రావాలన్నా సరే రాదు, మంచినీళ్ళు తాగాలన్నా మంచినీళ్ళు తాగాలన్నా ఆ గ్లాసు ఆయనకు ఆయన పట్టుకోలేరు వచ్చి, ఎందుకంటే మొత్తం షివరింగ్ షేక్ అయిపోతూ ఉంటుంది.
తాగలే
అలాంటిది ఇప్పుడు, ఆ, ఇప్పుడు భోజనం మరి మీ మిస్సెస్ గారే తినిపిస్తున్నారా?
కాదు, నేను తింటున్నా.
ఆ, అదేంటి సంవత్సరంన్నర నుంచి ఆ విధంగా కదా. అంటే ఈ ఇరవై ఎనిమిది రోజులు మీరు ట్రీట్మెంట్ ఇక్కడికి వస్తున్నారు కదా, థెరపీ మొదలుపెట్టిన ఎన్ని రోజుల్లో మీకు మీరుగా భోజనం ఆ విధంగా చేయగలుగుతున్నారు?
టెన్ డేస్ టెన్ డేస్
ఎన్ని? ఎన్ని అంటే అప్పుడు దాకా మీరు ఆవిడ సప అంటే ఆవిడే తినిపించాలి. ఈ పది రోజుల తర్వాత మీకు మీరుగా కలుపుకుని తింటున్నారా?
కలిపి తింటాను.
కలుపుకుని తింటున్నారు పది రోజుల్లో.
ప
ఓ my God, class చేద్దాం గట్టిగా గట్టిగా. Wow wow wow.
తాను చేసుకోలేకపోయాను, తాను చేసుకోలేకపోయామండి.
Sir అయ్యయ్యో,
అది మా అబ్బాయితో చెప్పేసేవాడు తాను.
అయ్యో, స్నానం కూడా ఇక మీ అబ్బాయి గారు చేయించేవారు.
ఇప్పుడు ఓన్గా చేసుకున్నాను అన్ని పని.
ఇప్పుడు ఓన్గా మీ పని మీరు చేసుకుంటారు. స్నానం చేయడం, భోజనం చేయడం, మంచినీళ్ళు తాగడం అవన్నీ కూడా ఆల్మోస్ట్.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్
క్లాస్ చేద్దాం గట్టిగా. Very nice, very nice. ఇదంతా కూడా మీరు థెరపీ మొదలుపెట్టిన పది రోజుల్లోనే తేడా వచ్చింది.
తేడా వచ్చింది.
సార్ మీకు నమ్మకం ఉందా? అంటే ఇంకా కొంచెం మీకు చూస్తామంటే ఇంకా కొంచెం షివరింగ్ వస్తూ ఉంది కదా, నమ్మకం ఉందా ఇలా కంటిన్యూగా వస్తే ఇంకా ఎలా ఉంటుంది?
బెటర్, చాలా బెటర్, హ్యాపీ.
చాలా బెటర్, హ్యాపీగా మేము కూడా కోరుకుంటాం భగవంతుణ్ణి మీరు ఇంకా మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటాం. ఒకసారి గట్టి క్లాస్ చేద్దాం మళ్ళీ వచ్చి.
వాక్ చేసేయగలుగుతాను, వాకింగ్ చేసుకోగలుగుతాను, యోగా చేసుకోగలుగుతాను, రన్నింగ్ చేసుకోగలుగుతాను ఆల్మోస్ట్.
ఓకే, ఇప్పుడు మీరు యోగా కూడా చేసుకోగలుగుతున్నారు. ఆ.
అది సార్ గారికి యోగా చెప్తున్నాను, డాక్టర్ గారు సునీత నర్సింగ్ హోమ్ ఉందిగా పటమటలో, ఆ ఫ్యామిలీకి డాక్టర్ యోగా చెప్తున్నాను.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు అంటే ఇంతకు ముందు ఇక్కడ రాకముందు మీరు ఆ విధంగా చేయలేకపోయేవారేమో.
ఇప్పుడు చేసేవాడిని, కొన్ని కూర్చొని చేసేవాడిని, చెప్పాను క్లాసు.
ఆ. ఆ.
ఇప్పుడు నేను కలిసి చేస్తున్నాను, వాళ్ళతో కలిసి చెప్పేస్తున్నాను.
Okay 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 great great great, very nice. అయితే నేను ఫైనల్ ఒక విషయం అడుగుతా, ఏమడుగుతా అంటే, అంటే బహుశా మీరు ఒక యోగా మాస్టర్, మీరు ఇప్పుడు మీరు యోగా చేపిస్తూ ఉన్నారు, బహుశా మీరు ఇలాంటి విధానాలు మీరు చాలా చూస్తుంటారు. సంవత్సరంన్నరలో మీరు ఆహా ఒక నిమిషం, సంవత్సరంన్నరలో మీరు బయట చాలా చాలా విధానాలు మీరు కూడా చూస్తున్నారు వచ్చి, మరి అక్కడ ఆ విధానాలకి ఇక్కడ ఈ న్యూగా బెస్ట్కి మీరు ఏం చూస్తారు తేడా?
నేను చూడలేదు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది, వచ్చింది. ఎవరికైనా సరే, ఎవరికైనా సరే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది.
అవును అవును,
దాని
ఎస్, ఎవరికైనా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది, డౌట్ లేదు. ఇంకో విషయం, మరి ఈ ట్రీట్మెంట్ ఇది మంచి అంటే చాలా మంది కొ- ఇక్కడ కొంతమంది కొత్త వాళ్ళు, రాజేశ్వరి గారు ఒక రెండు రోజుల నుంచి వస్తూ ఉన్నారు, కొంతమంది ఒక వారం పది రోజుల నుంచి వస్తూ ఉన్నారు. ఈ ట్రీట్మెంట్ మరి ఇది మంచిదేనా, నమ్మొచ్చా?
నమ్మచ్చు. Will power ఉండాలి ముందు, will power ఉండాలి.
Will will power ఉండాలి.
నమ్మొద్దా, నమ్మొచ్చా, నమ్మకూడదు అనేది will power మనలో ఆ will power ఉండాలి కంపల్సరీ. ఇది ప్రోడక్ట్ మనకి ఉపయోగపడిద్ది, చేయగలుగుతాం.
ఆ, ఆ.
ఏ ఆరోగ్యం
ఓకే ఓకే, అంటే వాళ్ళకి will power అది అది ఓకే, వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు వస్తారు సార్. నేను అడిగేది ఏమంటే ఈ ట్రీట్మెంట్ అది ఎవరికైనా మంచిదేనా, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా రావా, ఏమంటారు? మీ ఆలోచన ఏంటి, మీ ఉద్దేశం?
సైడ్ ఎఫెక్ట్ రానే అవకాశం లేదు.
సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి అవకాశం లేదు, ఎందుకంటే మనం లోపలికి ఏమీ ఇవ్వట్లేదు కాబట్టి. అవునా కదండి?
అవునవును.
ఎస్, ఓకే సార్. ఇంకా ఇంకా మా మా వాళ్ళు ఇక్కడ మేము సర్వీస్ కావచ్చు, ఇదంతా ఎలా ఉంది మా సర్వీస్, మేము ఎలా చేస్తున్నాం? అయ్యయ్యో, అదేంటది మీరు దండం పెట్టారు ఎందుకని?
ఆడపిల్లలైనా సరే మీరైనా సరే ఓపిక సర్వీస్ చేస్తున్నారు, అది great.
Okay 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 thank you thank you so much. Good sir, చాలా సంతోషం. మా అమ్మ యొక్క ఆతృత కూడా ఇంత. మేము నేను కూడా ఏమంటే మా వాళ్ళకి నేను చెప్తూ ఉంటా, రోజు నేను చెప్తూ ఉంటా. ఏం చెప్తూ ఉంటా, అమ్మ వాళ్ళందరూ కూడా చూస్తామంటే ఎంతో దూరం నుంచి ఎంతో ప్రయాసపడి ఇక్కడ మనం తేడా చూపిస్తాం, మనం మంచిగా మాట్లాడుతున్న ఉద్దేశంతో వస్తారు కాబట్టి మీరు వారితో మంచిగా మాట్లాడాలి, వాళ్ళు కోపడినా వాళ్ళు ఎలాగున్నా సరే మీరు నవ్వుతూ మాట్లాడాలని చెప్పి చెప్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. ఓకే అండి, ఆ దేవుడి దేవుళ్ళు అదే విధంగా మంచిగా.
హాస్పిటల్ నుంచి నడతా వస్తా, వాకింగ్ విత్ వాకింగ్.
ఆ, ఆ, ఏంటండి?
ఇక్కడ విజయ హాస్పిటల్ ఉందా పట్మటాలు?
ఆ, వద్దు వద్దు, పేర్లు వద్దులే కానీ.
అక్కడి నుంచి అక్కడ
అచ్చా, అక్కడి నుంచి మీరు వస్తున్నారా? ఆహా, ఎక్కడి నుంచి?
వాకింగ్ విజయ హాస్పిటల్ పట్మటాల నుంచి walking with walking.
Oh my God, Patamati Benz circle అవతల అక్కడి నుంచి నడిచి వస్తున్నారా? ఓకే ఓకే, పర్వాలేదా మరి?
బెటర్ బెటర్, చాలా బెటర్.
ఆ? చాలా better. Okay okay, very nice very nice. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అంటే ఇలాంటి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఆ, ఇంత కష్టపడి ఎంత కష్టపడి అంటే ఆ, తెలుసా సార్ ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మనం థెరపీ స్టార్ట్ చేసి విజయవాడలో?
నాకు తెలియదు సార్.
అయ్యయ్యో, ఎన్ని ఎన్ని పదిహేడు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాల నుంచి.
పదిహేడు సంవత్సరాలు ఏ ఏరియాలోనే తిరుగుతూ ఉండేవాడిని.
ఆ మరి ఏం చేద్దాం మరి, మేము మేమేమో పెద్ద పెద్ద బోర్డులు పెట్టి మేమేమో ఆ హోర్డింగ్స్ పెట్టి మేము చేయలేము. ఎందుకంటే ఎవడు హోర్డింగ్స్ కూడా చూసామంటే ఆ, ఒక రెండు వేలకు మూడు వేలకు హోర్డింగ్లు పెట్టరు కదండి. నలభై వేలు యాభై వేలు అరవై వేలు నెల నెల. పైగా చాలా మంది చెప్తూ ఉంటారు, సార్ నాకు సంవత్సరం నుంచి అనుకుందాం సారే, సంవత్సరం నుంచి నేను ఇబ్బంది పడుతున్నానండి, చక్కగా మీరు ఈ విధంగా టీవీలోను పేపర్లోను ఎక్కడ యాడ్లు వేపిస్తే నేను చూసి వచ్చేవాడిని కదా. వాళ్ళు ఎవరు యాడ్లు ఫ్రీగా వేయరు కదండి, అవునా కదా? నేను క- డబ్బులు క- నేనేం చేస్తా, అక్కడ ఖర్చు పెట్టేది ఇక్కడ ఫ్రీగా ఇస్తాం అన్నమాట. సో ఇప్పుడు ఆ టీవీలో పేపర్లో యాడ్లు చూసినా సరే బహుశా సార్ వచ్చేవారు కాదేమో, ఎందుకంటే ఆ ఇలాంటివి చాలా చూసాం. ఎందుకు వచ్చారంటే ఈయన ఎంతో నమ్మకమైన ఆ వ్యక్తి. మీరు కూడా అంతే కదా madam, mouth talk, mouth publicity. So వాళ్ళు ఎవరు చెప్పినా బయట ఎక్కడ చూసినా మనం రాం, ఒక నమ్మకమైన వ్యక్తి మనకి చెప్పారు కాబట్టే మనం వస్తాం. ఓకే అండి. స- మరి మీరు కూడా ఎవరికైనా చెప్తున్నారా ఈ విధంగా థెరపీ గురించి?
చెప్పిన చెప్పిన ఆల్మోస్ట్ చెప్పిన జనాలకి
యా, అందరికీ చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉన్నారు, సంవత్సరంన్నర క్రితం మీకు తెలుస్తుంటే ఈ పాటి మీరు ఇంకా ఎలా ఉండేవారు?
చాలా బెటర్గా ఉంది.
అదే విధంగా పాపం చాలా మంది అనుకుంటారు కదా, నాకు కూడా ముందుగా తెలిస్తే నేను ఇంకా బాగుంటానని చెప్పి.
సిట్టింగ్ అయింది సార్, ఇది ఏం సిట్టింగ్ అయింది?
మీద ఇరవై ఎనిమిది సిట్టింగ్స్ అయింది.
యాభై సిట్టింగ్ పర్ఫెక్ట్ అయిపోతా.
ఓకే, యాభై సిట్టింగ్స్ పర్ఫెక్ట్ అయిపోతారు ఆ నమ్మకం ఉంది. మేము కూడా కోరుకుంటాం దేవుడిని మీకు తొందరగా మీకు పర్ఫెక్ట్ అయిపోవాలని చెప్పి. ఓకే సార్, ఓకే కూర్చోండి, చాలా సంతోషం. జాగ్రత్త. నేను వేస్తాను, నేను వేస్తాను. ఆ, వాకింగ్, ఆ, వాకింగ్ దగ్గర పరిచయం అంటండి ఆ విధంగా. సో నేనేం చెప్తానంటే ఈ విధంగా అసలు మనం ఆ, ఆ, గ్రౌండ్ కూడా చెప్పేవారు యోగా.
వాకింగ్లో కలుస్తాం.
అవునమ్మా, అవును. సో నేనేం చెప్పగలుగుతాను, నిజమండి, నాకు దేవుడు ఇచ్చిన ఒక ఒక అదృష్టం ఏంటంటే, మీరు ఎంతో మందికి మీరు సేవ చేసేవాళ్ళు, సర్వీస్ చేసేవాళ్ళు, ఈ సర్వీస్ చేసే మీకు సర్వీస్ చేసే అవకాశం నిజంగా దేవుడు నాకు ప్రసాదించాడు అనమాట. నిజంగా అయ్యయ్యో లేదు, ఆ మాట అనకూడదు. సో నేనేం చెప్తానంటే, దయచేసి ఇది ఇది చూడండి, ఈ విషయం మనకి ఈ విధంగా తెలిసింది తెలిసింది వచ్చాము, బాగున్నాము. ఈ విషయాన్ని పది మందికి తెలియచెప్దాం తెలియచెప్దాం వారిని కూడా ఆరోగ్యవంతులుగా చేద్దాం. చేద్దామా? చేద్దామా అని క్లాస్ చేయండి మరి గట్టిగా, ఒకసారి గట్టిగా. ఓకే ఓకే అమ్మా, వాటర్ తాగి.